ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట డెబ్భై ఒకటవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత తృతీయఖండమైన పార్వతీఖండంలో శ్రీ వేదవ్యాస మహర్షి ముందుగా విశ్వజననీ జనకులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకు విఘ్నరాజైన గణనాథునకు నమస్కరించి ఏ విధంగా శ్రీ శివ మహాపురాణమును వర్ణించినారో తెలుసుకుంటున్నాం. నిత్యము తపోనిష్ఠా గరిష్ఠులైనటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహామునిని శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, శివ భగవాను యొక్క లీలలను తెలిపేటటువంటి శ్రీ శివ మహాపురాణం గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణం ద్వారా ఆ భగవాను యొక్క లీలలను తెలిపేటటువంటి ఈ యొక్క మహాపురాణం గురించి మనం నిత్యము కూడా ఆ మంగళప్రదమైనటువంటి అంశములన్నీ కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున తదుపరి అంశములను మనం తెలుసుకుంటున్నాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. క్రితం రోజున మనం ఆ గిరిరాజు మేనకాదేవికి నారద మహర్షి ఏ విధంగా జగన్మాత యొక్క జాతకమును పరిశీలించి వారికి తెలియజేశారు, మరలా నారదుడు ఏ విధంగా గిరిరాజుకు తదుపరి అంశమని చెబుతున్నాడు అనేటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. నారద మహర్షి అంటున్నారు, ఓ గిరిరాజా, నీవు స్నేహపూర్వకంగా వినుము, నా మాట సత్యం, అది ఎన్నటికీ అసత్యము కాదు. జగన్మాత యొక్క చేతి ఎందలి రేఖ బ్రహ్మలిపి అవుతుంది, నిశ్చితంగా అది మిథ్య కాజాలదు. కనుక ఓ శైల ప్రవరా, ఈ కన్యకకు అటువంటి వాడే పతి అవుతాడయ్యా, ఇందు ఏమాత్రం కూడా సందేహం లేదు. నీ కుమార్తె అయినటువంటి ఈ జగన్మాత చేతిలో ఉన్నటువంటి ఈ రేఖ వలన కలిగేటువంటి చెడు చెడ్డ ఫలితము నుండి కూడా రక్షింపబడడానికి ఉపాయం కూడా ఉంది. ఇప్పుడు నేను దాన్ని తెలియజేస్తున్నాను, ప్రేమతో విను. ఆ విధంగా చేయటం వలన నీకు సుఖం కలుగుతుంది. అలా భగవంతుడైనటువంటి శంకరుని వంటి వరుణ్ణి నేను నిరూపించి నీకు తెలపగలను. అతడు సర్వసమర్థుడు, అనేక రూపములను లీలగా ధరిస్తూ ఉంటాడు. అతని యందు చెడు లక్షణములు అన్నీ కూడా సద్గుణములుగా మార్పు చెందుతాయి. సమర్థుడైనటువంటి పురుషుని యందు ఏదైనా దోషం కనుక ఉన్నట్లయితే అది అతనికి దుఃఖం కలిగించదు. అసమర్థునికి అది దుఃఖా దుఃఖప్రదమవుతుంది. ఈ విషయంలో సూర్యుడు, అగ్ని, గంగలను దృష్టాంతంగా తీసుకోవాలి. కనుక వివేకముతో నీవు నీ కన్యను భగవంతుడైనటువంటి శివుని యొక్క చేతుల్లో పెట్టి కళ్యాణం జరిపించవలసింది. ఆ భగవంతుడైనటువంటి శివుడు సమస్తమునకు కూడా ఈశ్వరుడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వదా సేవింపదగిన వాడు, నిర్వికారుడు, సమర్థవంతుడు, అవినాశి అయినటువంటి ఆ శివ భగవాన్ యొక్క తొందరగానే ప్రసన్నుడు కావాలి. కనుక నీవు నీ కన్యను ఆ స్వామి తప్పకుండా పరిగ్రహిస్తాడు. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. విశేషంగా ఆ స్వామి తపస్సునకు వశుడవుతాడు. పార్వతి తపం కనుక చేసినట్లయితే ఆ తపస్సు చేసేటువంటి ఫలితం చేత సకల కార్యములు కూడా సిద్ధిస్తాయి. అలా సర్వేశ్వరుడైనటువంటి శివుడు అన్ని విధములా సమర్థుడు. ఆయన ఇంద్రుని యొక్క వజ్రమును కూడా నశింపు చేయగలిగినటువంటి సమర్థత కలవాడు. బ్రహ్మదేవుడు ఆయన యొక్క అధీనంలో ఉంటాడు. ఆ స్వామి అందరికీ కూడా సుఖాన్ని ప్రసాదిస్తాడు. పార్వతీదేవి భగవంతుడైనటువంటి శంకరునకు ప్రియమైనటువంటి పత్ని అవుతుంది. ఓ గిరిరాజా, ఆమె సదా రుద్రదేవునికి అనుకూలముగా ఉంటుంది. ఆమె మహాసాధ్వి, ఉత్తమ వ్రతాన్ని పాటిస్తుంది, తల్లిదండ్రుల యొక్క సుఖాన్ని వృద్ధి చేస్తుంది. ఆమె తపస్సు చేసి శివ భగవాను యొక్క మనస్సును తన యొక్క వశం చేసి ఉంటుంది. ఆ భగవానుడు కూడా ఆమెను తప్ప ఇతరమైనటువంటి ఏ స్త్రీని కూడా వివాహం చేసుకోడు. ఈ ఇరువురి యొక్క ప్రేమ ఒకరితో ఒకరికి తగినటువంటిది. అట్టి ఉన్నత శ్రేణికి చెందినటువంటి ప్రేమ ఇంతకు మునుపు ఎవరికీ కూడా జరగలేదు ఈ విశ్వంలో. ఈ సమయమునకు లేదు కూడా, భవిష్యత్తునందు కూడా ఉండబోదు. ఓ గిరిరాజ శ్రేష్ఠ, ఈ దేవతల కార్యము చేయవలసి ఉన్నది. ఇది దేవకార్యం. వారికి జరిగిన నష్టము అంతా కూడా వీరి ద్వారా పునరుజ్జీవితం చేసుకోవాలి, లేక ఉద్ధరించుకొనాలి. అద్రిరాజా, మీ కన్యని పొంది హరుడు అర్ధనారీశ్వరుడవుతాడయ్యా. మరలా కూడా వీరిరువురు కూడా సుఖ సంతోషముతో కలిగి జరుగుతుంది. మీ కుమార్తె తమ తప ప్రభావం చేత సర్వేశ్వరుడు యొక్క పరమేశ్వరుని సంతృప్తి పరిచి ఆయన శరీరములో అర్ధభాగాన్ని తన అధికారమునందు ఉంచుకుంటుందయ్యా ఓ గిరిరాజా. ఆ స్వామి యొక్క అర్ధాంగముగా అవుతుంది. ఓ గిరిశ్రేష్ఠ, నీవు ఈ కన్యను నీ పుత్రికైనటువంటి ఈ కన్యను భగవంతుడైనటువంటి శంకర భగవానికి తప్ప ఇంక ఎవరికి నీ ఇవ్వరాదు. ఇది దేవతల యొక్క గుప్త రహస్యమై ఉన్నది. దీనిని ఎప్పుడూ కూడా నీవు బయ బయట వెలువరించరాదు. ఈ యొక్క గుప్త రహస్యాది రహస్యమైనటువంటి విషయాన్ని నీవు గుప్తముగా ఉంచుకోవాలి సుమా అని నారద మహర్షి ఆ గిరిరాజైనటువంటి హిమవంతులకు అతని భార్య అయిన మేనకకు కూడా తెలియజేశాడు. అంతా ఆ హిమవంతుడు అంటున్నాడు, జ్ఞానివగు నారదమునీంద్ర, నేను నీకు ఒక విషయాన్ని చెప్పుతానయ్యా, శ్రద్ధగా విను. ఆనందానుభవం పొందవలసింది. అన్ని విధములైన ఆసక్తులను వదిలిపెట్టి ఆ మహాదేవుడు తన మనస్సును సంయమనం చేసి నిత్యము తపస్సు చేస్తూ ఉంటాడు. దేవతలకు కూడా దుర్గోచరం కాడు. ఓ దేవర్షి, ధ్యాన మార్గ స్థితుడై భగవంతుడైనటువంటి ఆ శంభుడు పరబ్రహ్మయందు తన మనస్సును లగ్నం చేసుకుంటాడు. దాన్ని ఎట్లు మనం మరలించగలం? ధ్యానమును వదిలి వివాహమును చేసుకుంటానికి ఆ పరమేశ్వరుడు ఎట్లు ఉద్యమిస్తాడు, ముందుకు వస్తాడు? ఈ విషయంలో నాకు గొప్పదైనటువంటి సందేహం ఉందయ్యా మహర్షి. దీపపు జ్వాలల వలె ప్రకాశించేటువంటి వాడు, నశింపనటువంటి వాడు, ప్రకృతికి అతీతుడు, నిర్వికారుడు, నిర్గుణుడు, సగుణుడు, నిర్విశేషుడు, ఇచ్ఛారహితుడు, తన సదాశివ స్వరూపమునందు కలవాడు ఆ పరబ్రహ్మ కనుక దానిని సర్వత్రా ఆ స్వామి సాక్షాత్కరింపజేస్తూ ఉంటాడు. బాహ్యమైనటువంటి అనాత్మ వస్తువులందు అతను దృష్టి సారించడు. ఇచ్చడికి వచ్చి కిన్నెరల వలె ఆ ప్రభువుని గురించి ఈ మాటలే నిత్యము వినబడుతూ ఉంటాయి. ఈ విషయము మిథ్య కాదు కదా. పూర్వకాలమునందు భగవంతులకు హరుడు సతీదేవి సమక్షమ ఒక ప్రతిజ్ఞ కూడా చేశాడని తెలియవచ్చింది. దక్షకుమారి ప్రియమైన సతీ, నేను నిన్ను తప్ప ఇంక ఏ స్త్రీని కూడా నా పత్నిగా వరించను, గ్రహించను. నేను నీతో సత్యమనే పలుకుతున్నానని ఆ ప్రభువు పలికాడయ్యా. ఇట్లు సతీదేవితో ఆ స్వామి ముందే ప్రతిజ్ఞ చేశాడు. ఇప్పుడు సతీదేవి మరణించిన తర్వాత మరి యొక్క స్త్రీని ఆ శంభుడు ఎట్లు గ్రహిస్తాడయ్యా? ఇది విని నారదుడు ఈ విధంగా అంటున్నాడు, ఓ మహామతి, ఓ గిరిరాజా, ఈ విషయం నీవు చింతించవలసినటువంటి అవసరం లేదు. నీ కుమార్తె కాళీయే పూర్వకాలం దక్షకన్యయ్యి సతీదేవిగా ఉన్నది. అప్పుడు ఈమెకు చాలా సదా సర్వమంగళప్రదమైనటువంటి సతీ అనేటువంటి పేరు ఉన్నది. ఆ సతీదేవి తన తండ్రి అయినటువంటి దక్షకన్య అయ్యి యజ్ఞమునికి వెళ్ళి ఆహుతి చెందిందయ్యా. ఆ సతీదేవి దక్షకన్య అయ్యి రుద్రుడికి ప్రియపత్ని అయ్యిందయ్యా. ఆమె తన తండ్రి వలన యజ్ఞమునందు అవమానింపబడి, అట్లనే భగవంతుడు శంకరుడు కూడా అవమానింపబడినట్లు చూసి కోపముతో రోషముతో తన శరీరమును త్యాగము చేసింది. ఆ సతీదేవియే మరల నీ గృహమున ఉద్భవించింది. ఓ గిరిరాజా, నీ కుమార్తె సాక్షాత్తు జగదంబ అయినటువంటి ఆ సతీదేవియే సుమా. ఈ పార్వతి భగవంతుడైన హరునకు పత్ని కాగలదు, ఇందులో సందేహం లేదు అని తెలుపుగా ఆ గిరిరాజు నారదా, బ్రహ్మదేవుడు అంటున్నాడు, నీవు ఈ యొక్క విషయములన్నింటినీ కూడా హిమవంతునికి విస్తృతంగా తెలిపావయ్యా. పార్వతి యొక్క పూర్వ రూపము చరిత్రయు కూడా ప్రేమను కూడా పెంపొందించుకుంటూ ఉన్నది. అలా కాళీ యొక్క సకల వృత్తాంతమును కూడా నీతో విన్నటువంటి హిమవంతుడు తన భార్య కుమారులతో కూడా సందేహరహితుడయ్యాడు. నీ నోటి నుండి తన పూర్వకథను విన్నటువంటి దుర్గా సిగ్గుతో తల వంచుకుంది. ఆమె ముఖం మీద చిరునవ్వు చిహ్నములు పరుగుడుతూ ఉన్నాయ్యా. అలా గిరిరాజైనటువంటి హిమాలయుడు పార్వతీదేవి యొక్క చరిత్రను విని ఆమె యొక్క తలను చేతితో నిమురుచు మస్తకమును ముట్టుకొని తన ఆసనము దగ్గరే కూర్చుని పెట్టుకున్నాడు. ఓ నారదా, దీని తర్వాత నీవు మిక్కిలి సంతుష్టుడవై స్వర్గలోకమాను స్వర్గలోకమునకు వెళ్ళావయ్యా. అలా గిరిరాజైనటువంటి హిమవంతుడు కూడా మనస్సులో మనోహరమైన ఆనందమును పొంది సర్వ సంపదలతో కూడిన తన భవనమున ప్రవేశించాడని తెలియజేస్తూ ఈ రోజున ఆ మహేశ్వరి యొక్క అనుగ్రహం చేత ఈ యొక్క మహదై మంగళప్రదమైనటువంటి ఈ అంశాలను మనం బ్రహ్మ నారదాల సంవాదమైనటువంటి శ్రీ శివమహాపురాణం, రుద్ర సంహిత, పార్వతీ ఖండములు యథాతథముగా బ్రహ్మ నారద సంవాద రూపంగా మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వడవృక్షచింతామణి అర్ధనారీశ్వరాయ శ్రీ గురు దక్షిణామూర్తయే సాంబదేవాయ దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.